ఇప్పుడు మనం ulavarasam చేస్తాం. దానికోసం ఒక చిన్న గ్లాస్ ఉలవలు తీసుకుంటున్నాను నేను. ఈ మాత్రం ఉలవలు అయితే సరిపోతాయి మనకి. కావాలంటే పక్కకు తీసి పెట్టుకొని మనము ఇందులో బెల్లం వేసుకొని నార్మల్గా కూడా తినేసేయచ్చు. చూసారు కదా, ఇప్పుడు వీటిని మంచిగా నానబెట్టుకుందాం. ఒక 2 సార్లు మంచిగా వాష్ చేసేసుకున్న తర్వాత ఈ నీళ్ళన్నీ వంపేసేసుకోండి. మంచిగా వాష్ చేసుకున్న తర్వాత ఇందులో నీళ్లు వేసి పెట్టుకున్నాను, మంచినీళ్ళు. ఇది ఇలాగా కుక్కర్లో వేసేసుకుందాం. నీళ్లు చూసి వేసుకోండి కుక్కర్లో, లేదంటే ఎక్కువ పొంగు వచ్చేస్తుంది. ఇప్పుడు ఇన్ని నీళ్ళు అవసరం లేదు, కొన్ని తీసేసుకుందాం. ఈ మాత్రం నీళ్ళు అయితే సరిపోతాయి మనకి. ఇంకేం వేయట్లేదు. కుక్కర్ క్లోజ్ చేసేసి ఒక 7 to 8 whistles వస్తే మంచిగా ఉడికిపోయి ఒక పేస్ట్ లాగా అయిపోవాలి మనకి. అంతవరకు పెట్టేస్తాం స్టవ్ మీద. ఇలా ఒక 7 విజిల్స్ వచ్చేంత వరకు వదిలేసేద్దాం. దీనికి కావాల్సిన పొడి కూడా మనము ఈ రసం పొడి కూడా తయారు చేసుకోవడానికి ఒక చిన్న కడాయి పెట్టాను. ఇప్పుడు ఇందులో మనము కొద్దిగా జీలకర్ర, ఒక స్పూన్ జీలకర్ర, అలాగే ఒక 2 నుంచి ఒక 3-4 మెంతి గింజలు అనుకోండి, అలాగే కొన్ని మిరియాలు, అలాగే కొన్ని ధనియాలు, అలాగే కొన్ని ఎండుమిరపకాయలు, ఒక 4-5 ఎండుమిరపకాయలు. ఇవి కొంచెం దోరగా వేయించుకుందాం. ఫ్లేమ్ కొద్దిగా మీడియం ఫ్లేమ్లో పెట్టేసి వేయించేసుకుంటున్నాను. ఇవి వేగేటప్పుడే మనము కొంచెం తెల్లగడ్డలు కూడా వేసేసుకోవాలి. ఇందులో రసానికి వేస్తేనే కొంచెం టేస్ట్ అనేది బాగుంటుంది. మనము కొంచెం ఫ్లేమ్ కొంచెం తగ్గించుకొని మంచిగా ఇవి ఫ్రై అయ్యి మంచి స్మెల్ వచ్చేంత వరకు మీరు ఫ్రై చేసుకోండి. దీనివల్లే రసంకి మంచి టేస్ట్ అనేది వస్తుంది. మనం కొద్దిగా కొత్తిమీరను, కరివేపాకును కూడా వేసేసుకుందాం. కొత్తిమీర కాదు, కరివేపాకు. ఈ కరివేపాకు కూడా ఇందులోనే వేసి వేయించేసుకోవాలి. ఇవి వేగేటప్పుడే ఇది కూడా వేసి వేయించేసుకోవాలి. సో దీనివల్ల కూడా ఒక మంచి ఫ్లేవర్ అనేది రసంకి వస్తుంది. సో మనం నార్మల్ టమాటా రసంకి కూడా ఇదే విధంగా ఇవి వేసి ఫ్రై చేసుకొని ఈ రసం అనేది అప్పటికప్పుడు ఈ పొడి చేసి రసంలో వేసినారనుకోండి, వేరే ఏ రసం పొడి కూడా మనకు అవసరం లేదు. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇవైతే బాగా మంచిగా వేగిపోయినాయి. చల్లారిన తర్వాత మనం ఇది మిక్సీ పట్టుకోవడమే. అప్పటికి మనకు రసం పొడి అనేది రెడీ అయిపోయినట్లే.
రసంకి కొద్దిగా చింతపండు కూడా వేసుకోవాలి. సో పులుపుకు సరిపడా చింతపండు, ఈ మాత్రం చింతపండు అయితే నేను వేసిన రసం లేకైతే సరిపోతుంది. సో మనం టమాటాలు ఏమైతే వెయ్యం కాబట్టి సో ఈ చింతపండు ఒకటి రెండు సార్లు కడుక్కొని మనం ఇదంతా మొత్తం తీసి పెట్టుకోవాలి. పిప్పంతా తీసేసి ఈ జ్యూస్ అనేది తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక విజిల్ వచ్చింది కదా, ఇలా 7 విజిల్స్ వచ్చేంత వరకు దీన్ని ఏం మనం టచ్ చేయకూడదు. 7 విజిల్స్ తర్వాత పూర్తి ప్రెషర్ అంతా పోయిన తర్వాత ఓపెన్ చేసి చూద్దాం. ఆల్రెడీ ఇదంతా బాగా చల్లారిపోయింది కదా. ఈ రసం పొడికి మనం ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ మిక్సీ జార్లో ఇవి మొత్తం వేసేసి మిక్సీ పట్టేసుకొని పౌడర్ చేసేసుకోవాలి. ఇది ఇప్పుడు మనం పౌడర్ చేసేసుకుందాం. రసం పొడి అనేది మనకు రెడీ అయిపోయింది. చూసారా, ఇలా కచ్చాపచ్చాగా మనం పౌడర్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇది తప్ప మనం ఇంకేం రసం పొడి అనేది యాడ్ చేయట్లేదు. రసం కూడా మనం రెడీగా పిప్పి తీసేసి ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి. ఇదే పులుపు కోసం మనం వాడుతున్నాము, టమాటా అనేది వాడట్లేదు. ఒక ఆనియన్ కట్ చేసుకుందాం మనం. చాలా ఫాస్ట్గా ఈ రసం అయిపోతుంది. ఏమైతే ముందు రోజే మనము ఈ ఉలవలు అనేది నానబెట్టుకుంటే చాలా ఫాస్ట్గా ఉడికిపోతాయి. ఫాస్ట్గా ఇన్ని విజిల్స్ కూడా అవసరం ఉండదు. మనం అప్పుడప్పుడు చేసుకున్నప్పుడు కొంచెం ఎక్కువసేపు టైం పడుతుంది ఇవి ఉడకడానికి, లేదంటే చాలా ఫాస్ట్గానే అయిపోతుంది ఈ రసం. ఆ పౌడర్ అనేది, రసం పొడి అనేది మనం ఇన్స్టెంట్గా చేసి పెడితేనే ఆ రసంకి మంచి టేస్ట్ అనేది వస్తుంది. సో ఇప్పుడు ఇవి సన్నగా పొడవుగా కట్ చేసుకుందాం. ప్రెషర్ మొత్తం పోయింది. ఇప్పుడు ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం. ఇంకా కూడా మనకు మెదగలేదు అని అంటే మనం మిక్సీ జార్లో వేసి పేస్ట్ లాగా చేసుకోవడం కానీ, లేదంటే ఇలాగే మెదిగిపోతుంది. చూడండి, మనం ఎక్కువసేపు విజిల్స్ పెట్టినాం కాబట్టి బాగా మెదిగిపోయింది. మనం ఒకసారి పప్పు గుత్తితో అట్లా ఎనుపుకున్నా కూడా చూసారా, మనకు బాగా మెదిగింది. ఒక్కసారి పప్పు గుత్తితో అనుకుందాం, లేదంటే ఇలాగే ఉంచేసుకోవచ్చు. చేత్తో ఒకసారైనా గట్టిగా కలిపేసుకుంటే మెత్తగా పేస్ట్ లాగా అయిపోతుంది. పప్పు గుత్తితో ఇలా మెత్తగా చేసేసుకోండి. చింతపండు రసం వేసేసుకుంటున్నాం. ఒకసారి కలిపేసుకోండి బాగా.
అలాగే ఇందులో మనం ఆల్రెడీ మిక్సీ పట్టిన రసం పొడి ఉంటుంది కదా, ఈ రసం పొడి కూడా వేసేసుకోవాలి. ఇప్పుడే ఆల్రెడీ మనం వేయించి పొడి కొట్టుకునిందే కాబట్టి ఇలాగే వేసేసుకోవచ్చు. ఇలా వేసుకొని ఒక్కసారి పప్పు గుత్తితో కానీ గంటతో కానీ కలదిప్పుకోండి. సో that దీనికి బాగా పడుతుంది, ఆ ఫ్లేవర్స్ అన్నీ కూడా దీనికి బాగా పడతాయి. ఇప్పుడు మనం సరిపడా వాటర్ వేసుకొని ఉప్పు చెక్ చేసుకోవాలి, ఉప్పు వేసుకోవాలి. ఇంతవరకు మనం ఉప్పే వేయలేదు ఇందులో. ఇప్పుడు ఉప్పు వేద్దాం. ఇందులో ఉప్పు వేసుకుందాం. ఇంతవరకు ఉప్పు వేయలేదు కాబట్టి కొంచెం మనం ఎక్కువ వేసాము. ఇప్పుడు దీనికి సరిపడా కొన్ని నీళ్ళు, మనం రసానికి మనకి ఎలా ఉంటుంది కన్సిస్టెన్సీ అనే దాన్ని బట్టి నీళ్ళు వేసుకోండి. పులుపుకు సరిపడా చింతపండు పులుసు అనేది మనం వేసుకోవాలి. ఈ మాత్రం మనకు వస్తే సరిపోతుంది కన్సిస్టెన్సీ. ఇప్పుడు ఉప్పు అన్నీ చెక్ చేసుకోవాలి. కోసం ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోండి. మనం నెయ్యితో కూడా పోపు పెట్టుకోవచ్చు. నేనైతే ప్రజెంట్ ఆయిల్ వేసాను. కొద్దిగా ఆయిల్ వేసుకొని పోపు, ఇందులో ఆవాలు, జీలకర్ర, అలాగే కొద్దిగా ఒక 2-3 మెంతి గింజలు, ఇప్పుడు కరివేపాకు, అలాగే ఇవి వేగేటప్పుడే ఆనియన్ వేసి కొంచెం కలర్ మారేంత వరకు వేయించుకుందాం. ఇందులోనే కొద్దిగా ఇంగువ మన ఇష్టం, నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేసేయచ్చు. ఇలా కొద్దిసేపు ఫ్రై చేసుకుందాం. ఈ మాత్రం వేగితే సరిపోతుంది మనకి. మనం ఒక పని చేద్దాం, ఈ రసం గిన్నె ఇక్కడ దీంట్లోనే పెట్టేసుకొని ఈ పోపు ఏదైతే ఉందో మొత్తం దీంట్లోకి షిఫ్ట్ చేసేసుకుందాం. కొంచెం చిక్కగా ఉంటే మీరు తగినన్ని నీళ్ళు అనేది వేసుకోండి. ఉప్పు కూడా చెక్ చేసుకోండి. ఇది కొంచెం సేపు ఉడికేస్తే ఒక్క పొంగు వచ్చేంత వరకు ఉడికితే సరిపోతుంది మనకి. ఉడికేటప్పుడే మనము ఇలా కొత్తిమీర కాడలతో సహా వేసేసినారంటే మంచి టేస్ట్ ఉంటుంది, రసము మంచి ఫ్లేవర్లో ఉంటుందన్నమాట. ఇలా వేసేసుకొని వదిలేసేయండి. ఒక పొంగు వస్తే సరిపోతుంది మనకు, రసం అయిపోయినట్టే. చిక్కదనము మీకు కావాల్సినంత చేసుకోండి. మీరు ఇంకా కొంచెం వాటర్గా ఉండాలా అని అంటే ఇంకొంచెం నీళ్ళు వేసుకొని పులుపు తగినంత చెక్ చేసుకుంటే సరిపోతుంది.
రసం అనేది మంచిగా పొంగొస్తుంది కదా, స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఈ మాత్రం పొంగొస్తే సరిపోతుంది. చాలా టేస్టీగా ఈజీగా చేసుకునే రసం అన్నమాట ఇది. చాలా హెల్దీ కూడా. డెఫినెట్గా మీరు ఒకసారి ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. ఇది ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే మనకు ఈ ఏమంటారు ఉలవ రసం అనేది రెడీ అయిపోయినట్లే. చూసారు కదా, సింపుల్గా ఈజీగా చేసుకునే ulavarasam. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to my channel MadhurasReciepe Telugu.